ఖాతాదారులు అందోళ‌న చెంద‌వ‌ద్దని స్టూడియో 4న్యూస్ పత్రికకు వివరణ ఇస్తున్న కేన‌రా బ్యాంక్ మేనేజర్ బానోత్ హరిప్రసాద్. స్టూడియో 4న్యూస్ ఎఫెక్ట్... ఖాతాదారులు అందోళ‌న చెంద‌వ‌ద్దు. Canara bank manager Banoth Hariprasad. Studio 4 news Mulugu జిల్లా ప్రతినిధి. ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం ఆకులవారి ఘ‌ణపురం Canara bank branch gold loan, crop loan ఖాతాదారులు అందోళ‌న చెంద‌వ‌ద్దని ఆ బ్యాంక్ మేనేజర్ హరిప్రసాద్ అన్నారు. బుధవారం రోజున స్టాఫ్ లేరు, రేపు రండి అనే శీర్షికను స్టూడియో 4 న్యూస్లో ప్రచురించిన విషయం పాఠకులకు విదితమే. అయితే ఈ విషయం గురువారం రోజున కేన‌రా బ్యాంక్ మేనేజర్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన స్టూడియో 4 న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ, ఈ నెల 22వ తేదీ నుండి ఆరోగ్య పరిస్థితి రీత్యా సెలవులో ఉన్నానని, అలాగే కొంతమంది తమ బ్యాంక్ సిబ్బంది కూడా సెలవులో ఉన్నందువల్లనే ఖాతాదారులు ఇబ్బందికి గురి కావాల్సి వచ్చిందని చెప్పారు. కాగా గోల్డ్ లోన్ ఉన్నవారు, క్రాప్ లోన్ ఖాతాదారులు అందోళ‌న చెంద‌వ‌ద్దని, ఇక నుండి బ్యాంక్ సేవలు యథావిధిగా కొనసాగుతాయని, ప్రస్తుతం ఎవరైతే తనఖాలో ఉన్న బంగారం విడిపించుకోవాలనుకుంటున్నారో వారు బ్యాంకు వారిని సంప్రదించవలసిందిగా కోరారు. కట్టవలసిన నగదు కట్టి బంగారం విడిపించుకోవాల్సిందని తెలిపారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ జరిగిన క్రాప్ లోన్ రైతులకు కూడా యథావిధిగా సేవలు అందించడం జరుగుతుందని, మరలా కొత్త రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మధ్యవర్తులను నమ్మవద్దు. Canara bank manager. Crop loan ఖాతాదారులు కొత్త రుణాలు తీసుకునేటప్పుడు కమిషన్లపై పనిచేసే మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని, అటువంటి వారు ఎవరైనా ఖాతాదారుల దృష్టికి వస్తే తమకు తెలియజేయాలని, వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
నిన్న ఏ సంఘటన న్యూస్ పేపర్లో వచ్చిందో బంగారము ఫేక్ ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అదంతా తప్పు. ఖాతాదారులు ఎవరెవరు గోల్డ్ లోన్స్ అన్ని క్లోజ్ చేసుకున్నారో వచ్చి వాళ్ళ బంగారము కెనరా బ్యాంక్లో కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నమస్తే అండి, నా పేరు హరిప్రసాద్, కెనరా బ్యాంక్ ఆకులవారి ఘనపూర్ మేనేజర్. నిన్న ఏది పేపర్లో వచ్చిన సంఘటన ఉందో అది అవాస్తవము. కస్టమర్స్ బంగారం అన్నీ సేఫ్గా ఉన్నాయి. ఎందుకు ఇది డిలే జరిగిందంటే నాకు వారం రోజుల నుండి డెంగ్యూ ఫీవర్ రావడం జరిగింది. అందుకు నేను లీవ్లో ఉన్నాను. దానివల్ల ఈ గ్యాప్ వచ్చింది. లేదంటే కంటిన్యూగా బంగారం లోన్స్ ఇస్తూనే ఉంటాం. కెనరా బ్యాంక్లో ఎప్పుడు మా నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఎలాంటి అవకతవకలు అయితే ఉండవు. ఇక్కడ కస్టమర్స్కి రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే మీ బంగారం మీరు వచ్చి క్లోజ్ చేసుకున్న బంగారంలో వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి, రైతులు రుణమాఫీ వచ్చిన 2 లక్షల పైచిలుకు ఉన్న కస్టమర్స్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వెంబడే మీరు 2 లక్షల పైన అమౌంట్ పే చేస్తే మీకు రుణమాఫీ వర్తిస్తుంది. లోన్ కూడా అదేవిధంగా 2 డేస్లోనే మళ్ళీ మేము మీకు క్రెడిట్ చేయడం జరుగుతుంది. Thank you. Sir, Canara bank Akulavari Ghanpur manager. లోన్లు ఎవరైనా కస్టమర్స్ లోన్లు కావాలని సంప్రదిస్తే డైరెక్ట్ కెనరా బ్యాంక్ మేనేజర్ గారికి సంప్రదించవచ్చు. లేదంటే కెనరా బ్యాంక్ స్టాఫ్ వచ్చి డైరెక్ట్ కలవాలని కోరుతున్నాము. ఎందుకంటే మధ్యవర్తులు ఎవరైనా మధ్యవర్తులు వాళ్ళని తీసుకురాకండి. మధ్యవర్తులు వస్తే వాళ్ళకు కఠినమైన శిక్షలు విధించడం జరుగుతుంది. లంచాలు తీసుకోవడం అట్లాంటివి ఏం చేయరు. డైరెక్ట్ వచ్చి మేనేజర్ గారిని కలవమని కోరుతున్నాం కస్టమర్స్.